గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నటువంటి అక్షరాలు సత్యంగా గౌరవనీయులు శ్రీ కొంకరి లక్ష్మీనారాయణ సార్ గారి విషయంలో సరిపోతాయి అనడంలో అతిశయోక్తి లేదు. లక్ష్మీనారాయణ సారు పంతొమ్మిది వందల అరవై మూడు జూలై పద్దెనిమిదవ తేదీ పూర్వ వరంగల్ జిల్లా నర్మెట్ట మండలం హనుమంతాపురంలో లక్ష్మమ్మ పురుషోత్తముల దంపతులకు జన్మించారు. చిన్నప్పటి నుండి చదువులో రాణించేవారు. ఏ విషయం అయినా క్షుణ్ణంగా అర్థం చేసుకుని ఉన్నతంగా రాణించేటువంటి స్వభావం ఉన్నవారు లక్ష్మీనారాయణ సారు. చిన్నప్పటి నుండి గణితంలో మంచి పట్టు ఉన్నటువంటి వ్యక్తి తాను. లక్ష్మీనారాయణ సారు విద్యాభ్యాసం ప్రైమరీ స్కూల్ అంతా కూడా జన్మించిన ఊరిలోని ప్రభుత్వ పాఠశాలలో జరిగింది. తరువాత జనగామలోని జిల్లా పరిషత్ పాఠశాలలో పదవ తరగతి ఉత్తీర్ణత సాధించారు. ఆ తర్వాత ఉన్నత విద్యాభ్యాసం హన్మకొండలో ఇంటర్ డిగ్రీ పూర్తి చేశారు. చిన్నప్పటి నుండి గణితంలో పట్టున్న వ్యక్తి లక్ష్మీనారాయణ సారు కావున ఇంటర్ డిగ్రీలో గణిత శాస్త్రంలో విద్యను అభ్యసించారు. డిగ్రీ అనంతరం పంతొమ్మిది వందల ఎనభైలో హన్మకొండలోని శిశు మందిర్లో తన ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించారు. ప్రైవేటు ఉపాధ్యాయులుగా మూడు సంవత్సరాలు హన్మకొండలో శిశుమందిర్లో ఉపాధ్యాయ వృత్తిలో చేరారు. ఆ తర్వాత వరంగల్లోని శిశుమందిర్లో ఉపాధ్యాయులుగా చేరి మూడు సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు ఉపాధ్యాయులుగా చేస్తూ ఉండగానే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నవంబర్లో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా వరంగల్ జిల్లా చౌటపల్లిలోని హట్యాతాండాలోని ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులుగా తన ప్రస్థానాన్ని కొనసాగించారు. అక్కడి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలోకి బదిలీపై వచ్చారు. ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు తన ప్రస్థానాన్ని కొనసాగించారు. ఎంతో మంది విద్యార్థులకు గణిత శాస్త్రం బోధించి నేర్పరులను చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో గెజిటెడ్ స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ పైన దుగ్గొండి మండలం మహమ్మదాపురం జిల్లా పరిషత్ పాఠశాలకు బదిలీపై వెళ్లారు. ఇక్కడ నుండి గెజిటెడ్ హెడ్ మాస్టర్గా ప్రమోషన్ పైన చేర్యాల మండల్ ఐనాపురం గ్రామానికి వచ్చారు. అక్కడి నుండి చివరగా రాయపర్తి మండలం కొలన్పల్లి జిల్లా పరిషత్ పాఠశాలకు హెడ్ మాస్టర్గా బదిలీపై వెళ్లారు. లక్ష్మీనారాయణ సారు ఒక్కొక్క మెట్టును అధిగమిస్తూ ఎంతో మంది విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపారు. విద్యార్థులకు గణిత శాస్త్రంలో మెలకువలను నేర్పుతూ గణిత శాస్త్రంతో పాటు అన్ని సబ్జెక్టుల్లో ప్రోత్సహించేవారు.
లక్ష్మీనారాయణ సార్కు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నర్మేట మండలం లద్దునూరు గ్రామ వాస్తవ్యులు పద్మజ రమణ గారితో వివాహం జరిగింది. వీరికి సంతానంగా ఒక బాబు జన్మించారు. బాబు పేరు సాయినందన్. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నారు. లక్ష్మీనారాయణ సారు మండల్ లెవెల్లో బెస్ట్ హెడ్ మాస్టర్గా గౌరవ పురస్కారాన్ని అందుకున్నారు. అంతేకాకుండా లయన్స్ క్లబ్ వారిచే ఉత్తమ ఉపాధ్యాయులుగా, రోటరీ క్లబ్ వారిచే ఉత్తమ ఉపాధ్యాయులుగా గౌరవ పురస్కారాన్ని, సన్మానాన్ని అందుకున్నారు. వీరి జీవితంలో ఎన్నో విజయాలు, విద్యార్థుల పట్ల నిరంతర శ్రమ, ఒక్కొక్క మెట్టు అధిగమించి ఉత్తమ ఉపాధ్యాయులుగా పేరును, కీర్తిని సంపాదించుకున్నారు. మీరు ఉత్తములు, గుణవంతులు. మీ విజయం వెనుక మీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం, మీ అమ్మా నాన్నల ఆశీర్వాదం మిమ్మల్ని ఇంతవరకు తీసుకువచ్చాయి. మీరు కష్టపడి చదివిన చదువు కొన్ని వందల మంది జీవితాల్లో వెలుగును నింపింది. మీ జ్ఞానాన్ని, మీ అనుభవాన్ని ఇతర ఉపాధ్యాయులు ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్ళాలని, మీరు గడిపిన జీవితంలో ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని మీరు విశ్రాంత ఉద్యోగులుగా మా అందరికీ మీ సలహాలు, సూచనలు ఇవ్వాలని, ఆ భగవంతుడు మీకు, మీ కుటుంబానికి నిండు నూరేళ్లు ఆయుష్ను, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, ఈ నెల అనగా జూలై ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంగా మీకు ఇవే మా శుభాకాంక్షలు. మీకు పాదాభివందనం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు గొల్లపల్లి కర్ణకుమార్, పూర్వ విద్యార్థి, జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల, ఇల్లంద.